శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పంచాంగ శ్రవణం 30 మార్చి 2025 ఆదివారం సాయంకాలం 4 గంటల నుండి 6 గంటల వరకు కూడా బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు సిద్ధాంతి గారు voice of 1952 BSK Prasad Siddhanti channel యూట్యూబ్లో లైవ్ ఇచ్చుచున్నారు. ఇందులో భాగంగా మేషాది ద్వాదశ రాశులకు అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం ఈ రాసుల వారందరికీ కూడా సంవత్సర ఫలితములు మంచి చెడ్డ తెలియపరుస్తున్నారు. మేజర్ ప్లానెట్స్ అంటే గురు, శని, రాహు, కేతువుల గురించి వారి గ్రహ సంచార ఫలితములు, పరిహారములు కూడా తెలియపరుస్తున్నారు. కందాయ ఫలములు, రాజ్యపూజ్య అవమానములు, ఆదాయ వ్యయములు మున్నగు ముఖ్యమైన విషయములన్నీ కూడా చెప్పుతున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఎవరు కూడా మిస్ కాకండి. ఈ యొక్క లైవ్ ప్రోగ్రాన్ని మిస్ కాకండి. మరలా ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నాను, 30 మార్చి 2025 ఆదివారం సాయంకాలం 4 గంటల నుండి 6 గంటల వరకు కూడా యూట్యూబ్లో voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా బత్తుల శ్రీకృష్ణ ప్రసాదరావు గారు లైవ్లో మీకు మేషాది ద్వాదశ రాశులకు ఉగాది ఫలితం చెప్పుతున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. శుభం భూయాత్.